Welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇప్పటికి నాకు వచ్చేసి ఇంకా 19 రోజులు అవుతుందన్నమాట. కానీ కొంచెం హుషారుగానే ఉందండి. ఇంక ఇప్పుడైతే పర్లేదు. నిన్నైతే మధ్యాహ్నం అది బాగాలేదని చెప్పాను కదా, కొన్నట్టుండి కొద్ది చెవులు దిమ్ములు పడి కళ్ళు తిరిగినట్టుంది. ఇంకా కొంచెం హుషారుగా చాలా బాగానే ఉందన్నమాట. ఇంకా హుషారు వచ్చిందని చెప్పేసి అయితే ఇంక వీడియో తీస్తా ఉన్నానండి. పాపం బావ ఇంకెనకుండా పనికి వెళ్ళాడు. బావకి ఏమో వీడియోస్ తీయటం కుదరదండి. ఎందుకంటే ఉదయం 6ంటికి ఎక్కితే సాయంత్రం 6 దాకా పనేనండి. 5 దాకా 6, ఒక్కోసారి 7 అయిద్ది అనమాట. ఇంకా మన్నాయ కూడా అటేనండి. ఇంకా పనికి అయితే వెళ్ళింది. మన్నాయి బావ వాళ్ళందరూ అక్కెళ్ళే పని వెనకొండలో చేస్తున్నారు. అందుకని చెప్పేసి అయితే ఇంక బావకైతే ఇంక వీడియోస్ తీయటం అయితే కుదరట్లేదండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా ఓపిక ఉందంటే తీస్తున్నాను, ఇంక లేదా అంటే ఇంకా నేను కూడా తీయను. నాకైతే కొంచెం ఇప్పుడు హుషారుగా ఉంది, ఇంక అందుకే ఇంక వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకేంటంటే ఇంకా బుడ్డమ్మ అయితే నిద్రపోతుంది. ఇంకా టైం వచ్చేసి 3 అయిందండి. ఇంకెందుకంటే మా అమ్మాయికి నీళ్ళు కాబెట్టాలా, ఇంకా సాయంత్రం అవుతుంది కదా, ఇంకా 4 గంటలప్పుడు పోస్తే సరిపోయిద్ది. ఇంకా నేను కూడా ఒకసారి పెందలాడి స్నానం చేయాలి, ఎందుకంటే fever ఉందన్నారు కదండి. ముందే పెందలాడి స్నానం చేయాలా, 6 అయ్యేలోపు తిని మెడిసిన్ తీసుకోవాలి. నేనైతే మెడిసిన్ మింగాలన్నమాట. ఆయన మా వదిన వచ్చేసి ఇంకా పనికి వెళ్ళారు. మా అన్నయ్య కూడా అటు పనికి వెళ్ళాడు. ఇంక ఇంట్లో పనులన్నీ ఇంక మా అమ్మేనండి. ఇంకా అంటే మా వదిన లేసేసి అయితే మా మా నాయనమ్మ, మా అమ్మయి, ఇంకా తను వాళ్ళ ముగ్గురు అయితే ఇంక ఉతుక్కొని ఇంక అంట్లు తోముకునిద్ది. మా అమ్మ అన్నం కూర వండిద్ది అనమాట. వాళ్ళ కూర ఒకసారి అన్నం, నాకు ఫ్రై అలాంటివి చేసేసిద్ది. ఇంక లేచి కసు ఊడిసిద్ది. ఇంకా లేచి ఇంకా బుడ్డ అమ్మాయి గుడ్లు ఉతికేస్తే ఇంకా అయిపోయిద్ది అనమాట. ఇంక మళ్ళీ మధ్యలో ఇంక నాకు మళ్ళీ నేను స్నానం చేసి వచ్చినాక అవి అని చాలా ఉంటాయి కదా, ఇంక పాపం మా అమ్మకి సాలిపోతుందండి, పని చేయలేకపోతుంది. ఇంకా మా నాయనమ్మ కూడా ఇలా వెళ్ళిందంటే ఇంకెందుకంటే మా నాయనమ్మకి వాతావరణం పడదనమాట. ఇంకా వాతావరణం పడక దగ్గు వచ్చిద్ది. అయితే ఇంక ఇలా వెళ్ళిందండి. మరి ఎలా ఉండిద్దేమో ఫస్ట్ టైం. ఇంకా అంతకుముందు వెళ్ళేది. ఇంకా చలికాలం వస్తే మా నాయనమ్మకి గిట్టదు వాతావరణం, ఇంకా ఎండాకాలమేనమాట బాగుండేది. అయినా కానీ ఇలా వెళ్ళింది, వద్దు వద్దు అన్నా కానీ వెళ్ళింది. మా వదిన మా నాయనమ్మ వెళ్ళారు. ఇంకా మా అమ్మ ఏమో ఇంట్లో పనులన్నీ అయితే ఇంకా చేసేసుకుంటుంది. ఇంకా పొయ్యి మంట చేయాలన్నమాట. ఇప్పుడైతే అంట్లు ఇంకా బట్టలు అయితే మడతేసింది మా అందరి, ఇంకా అంట్లు తోముతుంది. సరేనండి, చూసారు కదా మా అమ్మ వచ్చేసి ఇంకా అంట్లు అయితే తోముకుంటా ఉంది. ఇంక నీళ్ళు కాబెట్టాలా. టైం వచ్చేసి 3 అయింది చెప్పాను కదా. అది వచ్చేసి బొబ్బచ్చికాయను, అది వచ్చేసి కాకరకాయ తీగ అనమాట, పెద్దది వచ్చేసింది. ఇంకా వచ్చేసి కనకాంబరం చెట్లు, అలానే మల్లెపువ్వు, అలానే బొబ్బచ్చికాయ చెట్టు, ఎర్రజాజి, చామంతి, బంతిపువ్వు అన్నీ నాటేసామండి. ఇంకా ఈ దగ్గర పోయి చూపిద్దాం అనుకుని నేనైతే కూర్చొని చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు.
ఇంక పూలు అయితే మా కనకాంబరాలు అయితే ఇంక కాస్తున్నాయండి, మాకైతే రోజు కాస్తానే ఉంటాయి. ఇంకా గులాబీ చెట్టు వచ్చేసి అదిగోండి, ఇంకా పెరగాలి అది, ఇంకా ఎర్రజాజులు రాలేదు. ఇది వచ్చేసి కాకరకాయ చెట్టు అనమాట. కాకరకాయలు కూడా వచ్చేసినాయండి, చూపిస్తాను మీకు. వచ్చేసి పొయ్యి మంట చేయలే, ఇంక బుడ్డమ్మాయికి నీళ్ళు పోయాలి. ఒక్కతే లోన ఉంది, ఇంక నేను కూడా లోనకి వెళ్తాను. అంట్లు తోముకున్న తర్వాత చూపిస్తానండి. ఇంకా కసు కూడా ఊడ్చేయాలి ఒకసారి. ఏటేసేది? పోతున్నా. ఈ వేస్ట్ వాటర్. వాళ్ళు వచ్చేదాకా ఎంత టైం పట్టిద్ది ఏంది? దానిమ్మలు. కాకరకాయ చెట్టుకైతే బుడ్డి బుడ్డి పిందెలు వచ్చేసినాయి అన్నిటికీ. చాలా గానే వచ్చింది పిందెలు. ఇగోండి ఇలా.
కానీ గోల వినపడ్డు మళ్ళీ.
ఆ?
గోల వినపడ్డు కానీ.
అమ్మో, పూజ తునిగిపోయిందిగా. ఇంక ఇటు వచ్చేసి కూడా అన్ని మొగ్గలే, అంటే ఇప్పుడే బుడ్డి బుడ్డి కాయలు ఇగోండి. అది నిన్న ఆల్రెడీ వస్తే మా అమ్మ రెండు కోసింది, అటు ఇటుగా రెండు ఎందుకని ఇంకా ఇడిగానే ఉంచేసింది. ఈ కాకరకాయ చెట్టు ఇంకో వచ్చింది అనుకోలేదు, సడన్ నుండి పెద్ద అయిపోయింది. నేను హాస్పిటల్ వెళ్ళేటప్పుడు ఇంత తీగ లేదండి. ఇంక చూసారా, ఇంక ఉన్నట్టు సడన్గా ఒకసారిగా నాకైతే ఇంకా ఎవరో పెట్టినట్టు ఉంది ఎట్టయితే చూస్తే. తీగ చెట్టు కదండి, ఇంకెమ్మటెమ్మటనే పెరిగి ఉండిద్ది గబాన. డెలివరీకి వెళ్ళేటప్పుడు ఇంత లేదు. ఇంకా వీళ్ళు 3 రోజులకి వచ్చాను కదా, కన్నా 3 రోజులకి వచ్చి అసలు అంత పెద్ద గొట్ట అయి ఉందనండి ఇదైతే. మా బుడ్డిది లేసిద్ది, మా బుడ్డి దాని కాడికి మళ్ళీ ఇంక ఉలిక్కి పడి అదిరిపోయి. మా అమ్మ అయితే నిద్ర పోతుంది ఉయ్యాల్లో. ఇదిగోండి, నిద్ర పోతుంది బుడ్డమ్మ. పడుతుందండి, నీళ్ళు పట్టేసి పొయ్యి మంట చేయాలా. కొసరు కసు ఉడితే మా పని అయిపోయిద్ది, ఇంట్లో పని అయితే. ఫ్రెష్ అప్ అయితే అయ్యాను అనమాట. ఇంక టైం వచ్చేసి 5:30 అయింది. ఇంకైతే ఇంక లోనికి వెళ్ళాలి. ఇప్పుడే కొంచెం మంచు పడిపోతుంది, చల్లటి గాలి తగులుతుంది. మా అమ్మ అయితే ఇంక బుడ్డ అమ్మాయికి కూడా స్నానం చేయించిందండి. ఇంకా వాళ్ళేనమాట ఉంది స్నానం చేయాలి, వాళ్ళకి కూడా నీళ్ళు కాగుతున్నాయి. ఇంకా మా నాయనమ్మ మా వదిన పనికి వెళ్ళి రాగానే స్నానం చేసి ఇంక వాళ్ళ ఇంట్లోకి వస్తే ఇంక మా అమ్మ కూడా స్నానం చేసిద్ది, ఇంకా అయిపోయిద్దండి. ఇంకా బుడ్డమ్మాయికి అయితే ఇంక బయట స్నానం చేయించి ఇంకా అన్ని పౌడర్ అవి పూసామన్నమాట. ఇంకా ఆ అమ్మాయి అయితే నిద్రపోతా ఉంది. ఇంక నేను ఇంకా బయట మర్చిపోయానని చెప్పేసి వచ్చాను. మందులు కూడా ఉన్నాయండి, ఇంకా సరే మందులు అవి వేసి వేసాము. ఇంకా వాటిలో బలం మందు ఇంకా అవి చాలా ఇచ్చారు, ఇంకా ఈ తర్వాత చూతాను. ఇంకా ఇంక నాకు ఇప్పుడు టైం వచ్చేసి అరవకు వస్తుందిగా, ఇంకోసారి అన్నం తిని ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాలి. అమ్మ, ఊరకూరకు నేను నీరసంగా ఉంటుందండి, ఇంకెంత తిన్నా కానీ ఇంకా ఫ్రై లేక. సరేనండి, ఇంక అన్నీ కింద పడతా ఉన్నాయి, ఇంక తర్వాత మాట్లాడతాను మీకైతే. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక రేపు నుంచి అయితే ఇంక డైలీ వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తానన్నమాట. ఇంకా ఉదయం లేచిన కాడ నుంచి ఈవినింగ్ దాకా ఏ ఫుడ్ తీసుకుంటున్నాను, ఇంకా ఏమేమి మందులు వేసుకుంటున్నాను, ఎలా జరుగుతుంది అనేది అయితే ఇంకొక డైలీ వ్లాగ్ అయితే తీస్తాను. ఇంకా బావ వినకుండా వెళ్ళాడు కదా, ఇంకా బావాని కూడా కుదిరితే ఇంకా అక్కడైతే వీడియో తీయమన్నాను. ఇంకా బావ కుదిరితే తీస్తాడు, లేకపోతే లేదు, చెప్పలేము. ఇంకా ఉదయం 6 కాడ నుంచి సాయంత్రం 6 దాకా అంటే పని, ఇంకా సాయంత్రం ఒళ్ళు నలిగిద్ది, ఇంకా రెస్ట్ తీసుకుంటారు. చూద్దాం, ఖాళీని బట్టి అయితే తీస్తాను అన్నాడు. ఇంక సరేనండి, ఇంక నేను నేడు చేసే ఇంక బావ ఆడ కష్టపడే అయితే వీడియోస్ అయితే పెడతా ఉంటాం. ఇంక బావ గుందలు రావాలనుకున్నాడు, కుదరలేదండి, ఇంక వెనక్కి వెళ్ళింది. ఇంకా వచ్చే రోజు అయితే ఒకరోజు ముందుగా మీకు షార్ట్ వీడియో కానీ ఫుల్ వీడియో కానీ చేసి పెడతాము, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.